Praise the Lord. Good morning. Keerthana. వందనం బొనతుమో ప్రభో ప్రభో, వందనం బొనతుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ప్రాతవత్సరంబు పాపమంతయు భీతిని మన్నించి మమ్ము కావుము, నూతనాబ్దమునకు నీదు నీతి నొసగుమా, దాతా క్రీస్తు నాథరక్షకా, దాతా క్రీస్తు నాథరక్షకా. దేవమాదు కాలు సేతులెల్లను సేవకాళి తనువు దినములన్నీయు, నీవు సంగు వెండి పసిడి జ్ఞానమంతని సేవాకై అంగీకరించుమా, సేవాకై అంగీకరించుమా. కోత కొరకు దాస జనమునంపుము, ఈతరి మాలోటు పాట్లు తీర్చుము, పాతకంబులెల్ల మాపి భీతి బాపుమా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తి నీయుము, మోసపుచ్చునందకారమంత త్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము, యేసు కృపన్ కుమ్మరించుము. వందనంబునతుము ప్రభో ప్రభో, వందనంబునతుము ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ఈరోజు దేవుని వాగ్దానము.
యెహోవానైన నేను మార్పులేనివాడను కనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మలాకీ 3:6. I am the Lord your God and I never change. Malachi 3:6. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన సంవత్సరం అంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి, మరొక నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, సంవత్సరం అంతా తండ్రి నువ్వు మాకు నీ యొక్క కాపుదలను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. గడిచిన సంవత్సరంలో తండ్రి అనేకమైన పరిస్థితుల గుండా తండ్రి మమ్మల్ని నడిపించి నువ్వు సంరక్షించి ఆరోగ్యాన్ని మాకు దయచేసి ప్రభువా, నువ్వు మమ్మల్ని క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని ఆదరించి నడిపించిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించమని అడుగుచున్నాం తండ్రి. ఎవరు ఏ మనవులతో అయితే నీ యొక్క పాద సన్నిధిలో ఉన్నారో తండ్రి, అట్టి వారి మనవులన్నింటినీ అంగీకరించి తండ్రి తగిన సమయమందు తండ్రి అవన్నీ వారి జీవితాల్లో నెరవేరడానికి కృప చూపించమని అడుగుచున్నాము ప్రభువా. ఈ సంవత్సరం అంతట్లో తండ్రి నీ యొక్క కాపుదలను సంరక్షణ మాకు దయచేయండి తండ్రి. మేము నువ్వు ఆశించే రీతిలో తండ్రి నీ యొక్క చిత్తానుసారంగా నీకు మహిమకరంగా మేము జీవించడానికి కృప చూపించండి. మేము మా కుటుంబాలకు, మాకు, అదేవిధంగా ప్రభువా మా సమాజానికి, మా దేశానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉండడానికి, అనేక మందికి నీ యొక్క రక్షణ సువార్తను మేము ప్రకటించగలిగే బలమైన సాధనాలుగా వాడబడడానికి కృప చూపించమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. ఆశీర్వాంబుల్ మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మాహి మీద కృమారించుము దేవా. క్రమార ప్రేమ వర్షంబున్ కృమారించుము దేవా. ఆమేన్. Wish you all a happy new year. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.